అందరికీ నమస్తే అండి. దెందులూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి Chintamaneni Prabhakar గారు పరారీలో ఉన్నారు అనే వార్త రెండు రోజుల నుంచి కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. సో అతని మీద కొన్ని కేసులు నమోదయ్యాయి. పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తిని అతను బలవంతంగా బయటకు తీసుకువెళ్ళాడు అనే ఆరోపణలతో అతని మీద కేసులు నమోదు చేసి అతని కోసం గాలిస్తున్నారు కూడా పోలీసు ప్రత్యేక బృందాలు. అసలు ఏం జరిగింది, కేసు ఏంటి, పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి ఎవరు, ప్రభాకర్ గారు ఎందుకు అంత దూకుడుగా వెళ్లాల్సి వచ్చింది, ప్రభాకర్ గారి మీద ఇది ఎన్నో కేసు, ఇవన్నీ కూడా మనం ఒకసారి మాట్లాడుకుంటే యాక్చువల్లీ టార్గెట్ టార్గెట్ చింతమనేని అని నేను ఎందుకు అన్నానంటే, మేబీ ఈయనే వివాదాల్లోకి వెళ్తాడో అనవసరమైన వివాదాల్లోకి, లేదా ఈయన దగ్గరికి వివాదాలు కావాలని వస్తాయో తెలియదు కానీ, లేదా ఈయన చుట్టూ ఉన్న బ్యాచ్ ఇతన్ని కావాలని రెచ్చగొట్టి వివాదాల్లోకి లాగుతారా అనేది ఒకసారి ఆలోచించుకొని ఆ నియోజకవర్గం వాళ్ళకి తెలుసు. యాక్చువల్లీ పదమూడో తేదీ పోలింగ్ జరుగుతున్న రోజు పెదవేగ మండల పరిధిలోని కొప్పులవారిగూడెం ఒక పోలింగ్ బూత్ దగ్గర గొడవ జరిగింది. నిజానికి అక్కడ అధికార పార్టీదే పైచేయి, అధికార పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ సింపతైజర్ ఒక రాజేష్ అనే వ్యక్తిని కొట్టారు. అక్కడ ఘర్షణ జరిగింది. జరిగే క్రమంలో ఇతను అక్కడ ఏఎన్ఎంలు ఉంటారు కదా, వాళ్ళు ఆశా వర్కర్లు ఫస్ట్ ఎయిడ్ కిట్ పెడతారు కదా, ట్యాబ్లెట్స్ కట్ చేయడానికి ఒక కత్తిరి ఉంటుంది కదా, సో ఆ కత్తిరితో మమ్మల్ని దాడి చేయబోయాడు, మాపై హత్యాయత్నం చేయబోయాడు అని చెప్పి వాళ్ళు కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో. ఎంతైనా అధికార పార్టీ కదా, అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉంటాయి కదా పోలీసుల మీద. సో పోలీసులు కూడా ఇతని మీద ఫస్ట్ ఈ రాజేష్ అనే వ్యక్తి మీద త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ నమోదు చేశారు. కానీ ఆ తర్వాత లేదు, అది హత్యాయత్నము త్రీ జీరో సెవెన్ నమోదు చేయాలని అధికార పార్టీ ఒత్తిళ్లతో త్రీ జీరో సెవెన్ నమోదు చేశారు. నమోదు చేసి ఇతను రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. యాక్చువల్లీ మళ్ళీ చెప్తున్నా, దెందులూరు నియోజకవర్గంలో ఇంత దారుణమైన పరిస్థితులు ఉండవు, హత్యాయత్నాలు చేసుకునేంత గొడవలు జరగవు. ఇక్కడ కల్చర్ అది కాదు. ఇదేమి పల్నాడు ప్రాంతమో ఇదేది రాయలసీమ ప్రాంతమో కాదు. ఉంటాయి రాజకీయ కక్షలు ఉంటాయి, ఒకరినొకరు సవాలు చేసుకునేది ఉంటుంది, ఒకరినొకరు రెచ్చగొట్టుకునేది ఉంటుంది, ఒకరినొకరు ఎదురెదురుగా కయ్యానికి కాలు దువ్వుకునేది ఉంటుంది. కానీ ఒకరినొకరు చంపుకునేంత దారుణమైన కల్చర్ ఈ నియోజకవర్గంలో ఉండదు. సో అది హత్యాయత్నం అనేది అబద్ధం. కానీ పోలీసుల మీద ఉన్న ప్రెజర్స్ నేపథ్యంలో, అధికార పార్టీ ఒత్తిళ్ళ నేపథ్యంలో పోలీసులు ఆ రాజేష్ అనే వ్యక్తి మీద త్రీ జీరో సెవెన్ కేసు పెట్టారు. పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. సో ఈ విషయం ప్రభాకర్ గారికి తెలిసింది. ఫస్ట్ త్రీ ట్వంటీ ఫోర్ ఏమోలే నో ప్రాబ్లం బెయిల్ వచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే త్రీ జీరో సెవెన్ కేసు పెట్టారని తెలిసిందో, తన కార్యకర్త మీద అక్రమంగా ఇంత పెద్ద కేసు పెట్టారు, దీని మీద అరెస్ట్ అయితే రిమాండ్కి వెళ్తే కనీసం మూడు నాలుగు నెలల వరకు బెయిల్కి రాదు, బెయిల్ రాదు, సో అతన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రభాకర్ గారు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముందు వెనక తల తోక మంచి చెడు చట్టం ఏది ఆలోచించకుండా పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి రాజేష్ని తీసుకొచ్చి తన కారు ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోయారు. ప్రభాకర్ గారు అనుచరులతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ పోలీసులతో వాగ్వాదం జరగడం, అక్కడ ఒక పెద్ద సీన్ అవడం, ఇవన్నీ జరిగిపోయాయి. ఇక్కడ ప్రభాకర్ గారు తప్పుకు దొరికింది ఎక్కడంటే పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తిని తీసుకువెళ్ళకూడదు. అతను తప్పు చేయని, మంచి చేయని, తప్పుడు కేసు అవని, ఏదైనా అవని, పోలీసులు అదుపులో ఉన్న వ్యక్తిని తీసుకువెళ్ళిన కారణంగా ప్రభాకర్ గారు ఇక్కడ ఆయన కొత్త కేసును ఎదుర్కోవాల్సి వచ్చింది. తొంభై నాలుగో కేసును ఎదుర్కోవాల్సి వచ్చింది, three fifty three and and so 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 section కింద. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? I mean ఆయన ప్రభాకర్ గారి వైపు ఉన్న ఇంటెన్షన్ ఏంటి? తన కార్యకర్త, తన పార్టీ కార్యకర్త మీద తప్పుడు కేసు పెట్టారు, త్రీ జీరో సెవెన్ ఒక పెద్ద నేరం మోపారు, దాని కింద అరెస్ట్ అయితే బయటకు రావడం కష్టం. సో అందుకే ముందే అతన్ని తప్పించి హెవియస్ కార్పస్ పిటిషన్ వేసుకోనో లేదంటే ముందస్తు బెయిల్ తెచ్చుకోనో ఏదో ఒకటి చేసి అతన్ని కాపాడాలి అనుకున్నారు. చట్టపరంగానే ఎదుర్కోవాలనుకున్నారు, కాపాడుకోవాలనుకున్నారు. కానీ ఈలోగా అతన్ని అరెస్ట్ చేయడంతో చేసేదేమీ లేక తప్పించారనమాట. సో దీన్ని పోలీసులు ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. మరోవైపు అధికార పార్టీ కూడా వెంటాడడం మొదలుపెట్టింది. పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళడం ఏంటి, అధికార పార్టీ కూడా ఇది ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తిని ఒక ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి తీసుకువెళ్ళడం ఏంటి, ఇది కరెక్ట్ కాదని చెప్పి పోలీసుల మీద ఒత్తిళ్ళు ఉండడంతో పోలీసులు కూడా అందులోకి ఈసీ, ఎలక్షన్ కమిషన్ కూడా తో చూస్తుంది ఇటువంటి గొడవల్ని. సో ఈసీ కూడా దీని మీద అప్డేట్ అడగడంతో పోలీసులు దీన్ని ఛాలెంజ్గా తీసుకుని ఇరవై నాలుగు గంటల్లో రాజేష్ అనే వ్యక్తిని మళ్ళీ అరెస్ట్ చేశారు. రిమాండ్లో ప్రస్తుతం అతను రిమాండ్లో ఉన్నాడు త్రీ జీరో సెవెన్ సెక్షన్ కింద. సో అతన్ని పోలీస్ స్టేషన్ నుంచి బలవంతంగా తీసుకొచ్చినందుకు గాను ప్రభాకర్ గారు ఈ కేసులు ఎదుర్కొన్నారు. ఆయనకు అరెస్ట్ వారెంట్ జారీ అవడంతో ఆయన ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పోలీసులు తప్పుడు కేసులు పెట్టారు అనేది స్పష్టం, పోలీసుల మీద అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉన్నాయనేది స్పష్టం. సో వాళ్ళు పని వాళ్ళ మేరకు వాళ్ళు చేస్తే వీళ్ళు అంతకుమించి ఇంకేం చేయలేరు. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు అంతకుమించి ఇంకేం చేస్తారు? వెళ్తే కొట్లాటకెళ్ళాలి, లేదా కోర్టుల్లో తేల్చుకోవాలి, న్యాయపరంగా తేల్చుకోవాలి. న్యాయపరంగా తేల్చుకోవాలంటే ఆల్రెడీ త్రీ జీరో సెవెన్ కింద అరెస్ట్ అయిన వ్యక్తి న్యాయపరంగా ఎంత తేల్చుకున్నా మినిమం మూడు నాలుగు నెలలు పడుతుంది. సో వీళ్ళ ఇంటెన్షన్ వీళ్ళకు ఉంది. సో ఇక్కడ అంటే ఏదైనా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళక ముందే, వన్స్ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత పోలీసుల అదుపులో వ్యక్తి ఉన్న తర్వాత అతన్ని బయటకు తీసుకురావడం తప్పే, బలవంతంగా తీసుకురావడం తప్పే, కేసే, చట్టపరంగా ఎదుర్కోవాల్సిందే. సో అదే ఇప్పుడు ప్రభా ప్రభాకర్ గారు ఎదుర్కొంటున్నారు. అయితే ఇక్కడ అతని వలన పార్టీకి నష్టమా లాభమా, అతను నియోజకవర్గానికి నష్టమా లాభమా, ఇవన్నీ కూడా కొంతమంది తక్కడ వేస్తున్నారు. సో యాక్చువల్లీ అతని విషయంలో ఇన్ని ఆలోచించాల్సిన పని లేదు. అతని నైజం ఏంటంటే ఆ క్షణం అతను ముందు వెనక ఆలోచించే టైప్ కాదు. ఎందుకు తొంభై నాలుగు కేసులు నమోదయ్యాయి? ప్రతి కేసు వెనక ఒక చిన్న చిన్న కారణాలు ఉంటాయి, పెద్ద పెద్ద కారణాలు ఉండవు. ఏదో దోపిడీలు, దుర్మార్గాలు, భూ కబ్జాలో, ల్యాండ్ సెటిల్మెంట్లో, లేకపోతే కాలో చేయో తీసేయడాలో, మర్డర్ కేసులో, అటువంటి పెద్ద కేసులు ఏమీ ఉండవు. కార్యకర్తను కాపాడుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన కేసులో, రోడ్డు వేయడానికి రోడ్డు మీద ధర్నా చేసిన కేసులో, మంచినీళ్ళు ఇవ్వట్లేదని రోడ్డు మీద ధర్నా చేసిన కేసులో, హైవేని దిగ్బంధం చేసిన కేసులో, లేకపోతే ఒకప్పుడు రెండు వేల పదకొండులో అనుకుంటా ఒక ఊర్లో పినకడిమి అని అనే ఒక గ్రామంలో రెండు వేల పదకొండులో తన కార్యకర్తలు, తన సన్నిహితులు అక్కడ పినకడిమి అనే ఊర్లో కల్చర్ వేరే ఉంటుంది. సో వాళ్ళు పిక్కలాట ఆడుకుంటున్నారు. పిక్కలాట ఆడితే వాళ్ళు పేకాట ఆడుతున్నారు అని చెప్పి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. సో అప్పుడు కూడా ప్రభాకర్ గారు సేమ్ పోలీస్ వ్యాన్కి తన కారు అడ్డం పెట్టి ఆ అనుచరులను విడిపించుకొని తీసుకువెళ్ళారు పోలీసులు. అంటే తప్పుడు కేసులు పెడితే, తన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడితే నేను ఊరుకోను అనేది స్పష్టం. సో అది మొదటి నుంచి ఆయన నైజం. ఆయన మీద ఎక్కువ కేసులు నమోదవడానికి రీజన్ ఇదే. ఇప్పుడు ఇటువంటి కేసులు రెండు వందలు ఉన్నా సరే నష్టం కాదు, పార్టీకి నష్టం కాదు, అతనికి నష్టం కాదు. ఇప్పుడు ఒక్క కేసున్నా ఒక పెద్ద మర్డర్ కేసు ఉందనుకోండి తప్పేగా, ఒక్క కేసున్నా ఒక పెద్ద ఫోర్ ట్వంటీ కేసు ఉందనుకోండి తప్పేగా, ఒకే ఒక్క కేసున్నా అది ఏ ల్యాండ్ సెటిల్మెంటు భూ కబ్జాల కేసో ఉన్నదనుకోండి తప్పేగా. సో ఇతని మీద ఉన్నాయన్నీ ఇటువంటి కేసులు, సిల్లీ కేసులు. అలాగే కొన్ని అట్రాసిటీ కేసులు అవి కూడా ఈ మధ్య నమోదు చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పెద్ద పెద్ద కేసులు కూడా నమోదు చేశారు. సో ఓవరాల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే ఆయన వలన అటువంటి వాళ్ళు పార్టీలో ఉండాలి, పార్టీలకు అవసరం, కొన్ని రాజకీయ పార్టీలకు అవసరమే. రాజకీయ పార్టీలో అందరూ కూడా సౌమ్యంగా ఉండాలని లేదు. అయితే ప్రభాకర్ గారిలో ఉన్న బలము అదే, బలహీనత అదే. షార్ట్గా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం, క్షణికావేశంలో మాట్లాడడం, లేదా ఏదో ఒకటి చేయడం, ఆ తర్వాత ఆలోచించి రియలైజ్ అవ్వడం, ఇవన్నీ కూడా ఆయనలో బలహీనతలు. సో అదే ఆయన రాజకీయ జీవితాన్ని కాస్త వెనక్కు నెట్టాయి. కాస్త ఆయన వెనక్కు నెట్టడానికి కారణం ఈ ఆవేశము, ఈ మాట తీరు, ఈ దుందుడుకు వ్యవహార శైలి. సో ఇప్పుడు అనవసరమైన కేసులు ఎదుర్కొంటం కూడా ఈ దూకుడు వ్యవహార శైలి అంతే తప్ప దీనివలన దీనికి పార్టీకి ముడిపెట్టాల్సిన పని లేదు, దీన్ని దీనికి టీడీపీకి ముడిపెట్టాల్సిన పని లేదు. ఏదో ఇలా ఉండటం వల్ల టీడీపీకి చెడ్డ పేరు వస్తుంది అని అనుకోవాల్సిన పని కూడా లేదు. ఈవెన్ వనజాక్షి వ్యవహారంలో కూడా ఆయన కొట్టిందేమీ లేదు, ఓన్లీ మీడియా చిత్రీకరణ అలా జరిగింది అంతే. ఆ రోజు జరిగిన ఘటనలో నేను కూడా ఉన్నాను ప్రత్యక్షంగా, నేను కూడా చూశాను. అక్కడ జరిగింది వేరు, ప్రపంచం చూపించింది వేరు. అలాగే ఆయన విషయంలో జరిగిన గొడవలన్నీ కూడా అయితే ఒకటి కేవలం మాట తీరు. ఎక్కడైనా గొడవ జరిగితే ఆయన వెళ్లకుండా ఉండాలి, కానీ ఆయన వెళ్ళిపోతాడు, ఆ ఒక్కటే మైనస్. ఎక్కడైనా గొడవ జరిగిందనుకోండి, తన అనుచరులు ఫోన్ చేసి అన్న ఇక్కడ ఇలా జరుగుతుందంటే ఇమీడియట్గా వెళ్ళిపోవడమే అక్కడికి, అక్కడ వెళ్ళకూడదు, నాయకుడు అనేవాడు వెళ్ళకూడదు, కానీ ఈయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడం వలన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈయన అవుతాడు, మీడియాకు కానీ పోలీసులకు కానీ అన్నిటికీ కూడా. అందుకు కేసులు ఎదుర్కొంటాడు, అంతే తప్ప అక్కడ ఇంకేమీ ఉండదు. Thank you.